Friends, welcome to my channel Myra. జీవితం మళ్ళీ కొత్తగా పార్ట్ 8. పిల్లో కింద నుంచి తీసిన ఉత్తరాన్ని గుండెలకి హత్తుకుంది ప్రేమగా. పదిలంగా తన మనసునే విప్పుతున్నట్టు మడతలు విప్పింది. అది నందు వెళ్ళిన కొద్ది రోజులకి సంధ్య అందుకున్న ఉత్తరం. అతను వెళ్ళిన కొద్ది రోజులకి పోస్ట్ మ్యాన్, మేడం మీకు లెటర్ వచ్చింది అని చేతిలో పెట్టాడు. తన జీవితంలో మొదటిసారిగా అందుకున్న తొలి ఉత్తరం. అందులో ఏముందో కానీ తన కోసమా ఇది అని అనుకుంటే మొదటిసారిగా ఉత్తరాన్ని అందుకుంటుంటే చేతులు వణికాయి సంధ్యకి. ఇది తన కోసం ఒక ఏమనుకోవాలి, స్నేహితుడా సన్నిహితుడా ఇంకేదైనా ఉందా అనుకోవటానికి భయం వేసింది. ఎవరైనా చూస్తున్నారేమో అన్నట్టు చుట్టూ చూసింది. అప్పుడు ఒక ఇంటర్ చదివే అమ్మాయికి ఒక అబ్బాయి చదువుకోమంటూ చేతిలో ప్రేమలేఖ పెడితే ఎలా ఉంటుందో అలా ఉంది అప్పటి తన పరిస్థితి. ఇప్పుడు ఆ ఉత్తరాన్ని భయం లేకుండా స్వేచ్ఛగా మడతలు విప్పి చదవటానికి సిద్ధపడింది. నా సంధ్య ఇలా పిలవాలని మనసు చెప్తోంది, ఇలాగే పిలవమని బుద్ధి చెప్తోంది. ఒకటి చెప్పనా సంధ్య, నేను నిన్ను చూడకుండానే ఇష్టపడ్డాను. ఎలానో తెలుసా? అప్పుడప్పుడు నీ గురించి రామకృష్ణ చెప్పే అతని మాటల్లో, వాకిట్లో నువ్వు వేసే ముగ్గులో, నువ్వు పంపించే వంటల్లో, ఎవరెన్ని మాటలంటున్నా విననట్టే ఉన్న నీ మౌనంలో, ఇంకా చాలా చాలా కొద్ది రోజుల తర్వాత నువ్వు అప్పుడప్పుడు కనిపించేదానివి. మొదటిసారిగా నిన్ను చూసినప్పుడు ఇష్టం కాదు, ఇంకేదో ఉందనిపించింది. తరువాత తర్వాత నువ్వు చదువు మీద చూపించే శ్రద్ధలో, అప్పుడప్పుడు డౌట్స్ అడగటానికి నువ్వు పడే మొహమాటంలో, నా వైపు ఒక్కసారి కూడా తలెత్తి చూడని నీ సంస్కారంలో, నువ్వనుకోవచ్చు నేను చేసేది తప్పని, ఇద్దరు పిల్లల తల్లిని అలా ఊహించుకోవటం. ఏదో ఇష్టం సంధ్య, ఆ ఇష్టం తర్వాత ఏంటి అని అప్పుడు నేను ఊహించలేదు. కానీ ఇవేవీ నీతో చెప్పాలనుకోలేదు, చెప్పే అవకాశం కూడా వస్తుందనుకోలేదు. ఎలా వచ్చానో అలానే నీ జీవితం నుంచి మౌనంగానే అపరిచితుడిలా వెళ్ళిపోవాలనుకున్నా. కానీ మనిద్దరికీ తెలియకుండానే మన జీవితాల్లో ఏదేదో జరిగిపోయింది. ఏవేవో సంఘటనలు చాపకింద నీరులా జరిగిపోయాయి. నా వల్లే నీ జీవితం ఇలా అయిపోయిందని నన్ను నిందించినప్పుడు ముందు బాధనిపించిన తర్వాత చాలా ఆనందం వేసింది. ఎందుకంటే నా మీద ఏ భావం లేకపోవటం కంటే ఏదో ఒక ఫీలింగ్ ఉండటం మంచిదే కదా. అలాగే నీకు నా మీద కోపం ఉంది, నా వల్లే నీ జీవితం ఇలా అయిపోయిందని బాధ ఉంది. ఇలాగైనా నన్ను గుర్తుపెట్టుకుంటావనుకున్నాను సంధ్య. ఎప్పుడో ఒకప్పుడు వెళ్ళిపోవాలని తెలుసు, కానీ ఇంత తొందరగా నీ నుంచి దూరమైపోవాల్సి వస్తుందని అనుకోలేదు. ఇదంతా నీకంటూ ఒక దారి చూపించకుండానే చెప్పొచ్చు సంధ్య, కానీ నీకు ఏ దారి లేకుండా చేసి అసహాయరాలుగా నిలబెట్టి నీకు నేను తప్ప మరొక ఆప్షన్ లేనట్టుగా చేయలేక నీ దిశను నువ్వే నిర్ణయించుకోవాలని, నువ్వు చదువుకున్న చదువుకి ఒక సార్థకత ఉండాలని నిన్ను ఉద్యోగస్తురాలిగా నిలబెట్టాను.
అప్పుడు నా మనసు నీ ముందు పెట్టాను. ఎందుకో చెప్తుంటే భావం కుదరడం లేదు సంధ్య. ఎన్నో చెప్పాలనుకున్నా కానీ చెప్పలేకపోతున్నా. నాకొకటి అర్థమైంది, నిన్ను చూస్తూ నేనేదీ చెప్పలేను, నిన్ను ఊహిస్తూ చెప్పగలను. దానికి సాక్ష్యమే ఈ ఉత్తరం. కుదరలేని భావాన్ని కుదురులేని అక్షరాలను కాదు. నువ్వంటే నాకెప్పుడూ ఇష్టమే సంధ్య, కానీ పూర్తిగా చెప్పనివ్వని నా మాటను నీ మనసు గ్రహించిందని తెలిసినా నువ్వు చెప్పే సమాధానం కోసం ఒళ్ళంతా మనసు చేసుకున్నా. నువ్వు చెప్పలేని భావాలెన్నో నీ కళ్ళు చెప్పేశాయి. నీ మౌనం చెప్పింది. నీ మాట ఒకటి చెప్తున్నా నీ మనసు మాట ఈ హృదయానికి వినిపిస్తూనే ఉంది. నువ్వు కాదన్నావని వదిలేయను. నువ్వు కుదురుకుంటావని నాతో పాటు తీసుకుని వెళ్ళినా ఈ సమాజానికి తల వంచే నువ్వు నాతో సుఖపడలేవు సంధ్య. నీ చదువు తెలివి నిన్ను నిన్నుగా నిలబెట్టి నీ ఇష్టాన్ని ధైర్యంగా చెప్పే రోజు రావాలని, నువ్వు కుదురుకునే టైం నీకివ్వాలనే వెళుతున్నా. ఈ జీవితంలో మళ్ళీ నిన్ను కలుస్తాను సంధ్య, నాకు నమ్మకం ఉంది. ఎప్పుడైనా ఎక్కడైనా మనం కలిసిన ఆ ఒకే ఒక క్షణంలో మన చుట్టూ ఉన్న ఒక్క ఘడియ కాలమైనా ప్రపంచం మూగబోయి నీ మనసుకున్న సంకెళ్లను వదిలించుకొని నీ మనసు భావాల సుమాలను నాకు విన్నవించుకుంటావని ఎదురుచూస్తూ నీ నందు. ఇప్పటికీ కొన్ని వందల సార్లు చదివింది సంధ్య ఆ ఉత్తరాన్ని. ఆమె మనసు బావున్నప్పుడు, మనసు బాగాలేనప్పుడు, నిద్ర పట్టనప్పుడు, రామకృష్ణ ఇంటికి వచ్చినప్పుడు, అతన్ని సాగనంపినప్పుడు, పిల్లలిద్దరూ వెళ్ళిపోయినప్పుడు, ఏ అర్ధరాత్రో తెలివస్తే అప్పుడు కూడా ధైర్యం కోసం, స్థైర్యం కోసం నందుని చూడాలనిపించినప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు కూడా ఇలా ఆ ఉత్తరం ఆమె జీవితంలో ఒక భాగమైపోయింది. సంధ్యతో పాటే ఆ ఉత్తరం కూడా. చుట్టూ ఎవరూ లేనప్పుడు, తనని ఎవరూ గమనించలేరు అనుకున్నప్పుడు తన ఆలోచనల్ని, తన మనసుని రెక్కలు విప్పుకున్న పక్షిలా వదిలేసింది సంధ్య. ఆమె మనసు స్వేచ్ఛగా ఎక్కడికి వెళ్లాలో అక్కడికి వెళ్ళిపోయింది. తనకు కావలసిన మనిషి చుట్టూ తిరుగుతూ, కళ్ళ నిండా చూసుకుంటూ, చెప్పాల్సినవి ఎన్నో చెప్పేస్తూ, అడగాల్సినవి ఎన్నో అడిగేస్తూ, హృదయం నిండా కోరుకున్న అనుభూతుల్ని నింపుకుంటూ మరలిరానని మారాము చేస్తున్న మనసుని మళ్లీ కలుద్దామంటూ బుజ్జగించి మాలిమి చేసుకుంటోంది. సంధ్య తన ఆలోచనల్ని నియంత్రించాలని అనుకోలేదు. ఆ అర్ధరాత్రి స్వేచ్ఛగా వదిలేసిన ఆమె ఆలోచనల్లా ఆ నిశీధిలో నిర్భయంగా సంధ్య నందు నందు అంటూ బయటికే కలవరించింది. అతన్ని చేరుకోవాలనే ఆమె మనసు ఆమె సాంప్రదాయపు సంకెళ్లలో దాచుకున్న ఆలోచనలకు కాలం వేసిన కళ్ళెం. నందు తన ఉద్దేశం ఇది అని చెప్పినప్పుడు జీవితం మీద ఒక క్లారిటీ తెచ్చుకుంది సంధ్య. తన పిల్లల్ని అందంగా తీర్చిదిద్దటమే తన పని. లోకం తీరేంటో తనకు బాగా అర్థమైంది. అందరూ అన్న మాటలు నిజం చేయకూడదు. అతనికంటూ వేరే జీవితం ఉంది. ఇద్దరు పిల్లల తల్లిని చేసుకోవాల్సిన అవసరం ఏముంది? జాలితోనా తన అందం చూసా? ఈ అందం, ఆకర్షణ, జాలి కొన్ని రోజులకు తగ్గిపోయాక తన గత జీవితం కంటే దరిద్రంగా ఉంటుంది వాస్తవం.
నందు మంచివాడేనేమో, ఎవరికి తెలుసు? కాలం ఎవరినైనా మార్చేస్తుంది. పెళ్లి చేసుకుని గౌరవంగా ఇంటికి తీసుకువెళ్ళినా ఇద్దరు పిల్లల తల్లై ఉండి లేచిపోయి వచ్చిందనే అంటుంది లోకం. పిల్లలు పెద్దయ్యాక వారి దృష్టిలో తన విలువేంటి? ఆ క్షణమే సంకెళ్ళు తెంచుకోవాలంటే బ్రతకటానికైనా చావటానికైనా పిల్లలే అడ్డమని అర్థమైంది. రామకృష్ణ కాదు పొమ్మన్నప్పుడు తన పిల్లలు తల్లిలేని వాళ్ళు కావటం భరించలేక చావుని దూరం పెట్టింది. ఇప్పుడు నందుతో ఒక అడుగు ముందుకు వేయాలన్నా పిల్లలే వెనకడుగు వేసేలా చేశారు. ఆ క్షణం కోపం రాలేదు సంధ్యకు, బాధని అనిపించలేదు. నందు వెళ్ళిపోతుంటే అసలు ఏ భావం కలగలేదు. నందుని తన జీవితాన్ని నిలబెట్టిన ఒక సన్నిహితుడిగా మాత్రమే గుర్తుంచుకోవాలని అనుకుంది. అతను రాసిన ఉత్తరం చదివాక ఏదో మధుర భావం మనసుని చుట్టుకుంది. కానీ కొన్ని జ్ఞాపకాలు మదిగదిని దాటి బయటికి రాకూడదు. అవి అక్కడే వికసించి అక్కడే వాడిపోవాలి అంతే. ఎన్ననుకున్నా తన మనసుకి ఎంత నచ్చజెప్పుకున్నా నందు జ్ఞాపకాల గుబాళింపు మాత్రం అప్పుడప్పుడు ఆమె మనసుని హృదయాన్ని మైమరిపిస్తూనే ఉంది. మనిషి సంఘజీవి, నలుగురూ కావాలనుకుంటాడు, నలుగురిలో ఉండాలనుకుంటాడు. సంధ్య కూడా అలాగే ఆలోచించింది. సంధ్య 4 రోజుల వరకు నందు ఆలోచనల్లోనే ఇష్టంగా గడిపేసింది. రెక్కలు విప్పిన ఆలోచనల్ని ఆపాలనుకోలేదు. ఎక్కడి వరకు వెళతాయో వెళ్ళని అన్నట్టు స్వేచ్ఛగా వదిలేసింది. తన ఆరోగ్యం కోసం, తనకొచ్చిన క్యాన్సర్ కోసం నెట్లో సెర్చ్ చేసింది. వారం రోజుల పాటు అదే పనిగా చాలా చదివింది, చాలా తెలుసుకుంది. తన పరిస్థితి, తన కాలపరిమితి తెలుసుకుంది. డాక్టర్ చెప్పింది నిజమే. క్యాన్సర్ బారిన పడిన వారందరూ చనిపోవాలని లేదు, బ్రతకాలని కూడా లేదు. డబ్బు చాలా ఖర్చవుతుంది. తన వారంటూ అక్కున చేర్చుకునేవారు ఉండాలి. ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా చుట్టూ తన వారనేవారు ఎంతమంది ఉన్నా పేషెంట్కి బ్రతకాలనే పాజిటివ్ థింకింగ్ ఉండాలి. అన్నీ చూసింది, అన్నీ చదివింది. తనకున్న పాసిబిలిటీస్ ఏంటన్నది ఆలోచించింది. తన జబ్బుని పిల్లలకి కూడా చెప్పాలని అనుకోలేదు సంధ్య. అసలు ఎందుకు చెప్పాలి? చెప్తే ఏముంది? హాస్పిటల్, మెడిసిన్స్, ఇంతకు ముందు లేని కేరింగ్, చనిపోతుందేమో అనే జాలిచూపులు వద్దు. పిల్లల కళ్ళల్లో జాలిచూపులు గుర్తొచ్చి కళ్ళు చెవులు రెండూ మూసుకుంది. అసహ్యాన్ని జీవితకాలం భరించగలను, కానీ జాలిని మాత్రం అరక్షణం కూడా భరించలేను అనుకుంది. అది తన బలహీనత. ఎటో పరుగులు పెడుతున్న ఆలోచనలన్నీ ఒక వరుసలో పెట్టింది. బాగా ఆలోచించింది సంధ్య. ఎవరికీ ఇవ్వని ఒక వరం ఇచ్చాడు దేవుడు తనకి. తాను తొందరలో చనిపోవచ్చు, చనిపోకపోవచ్చు, కానీ తన వ్యాధి మాత్రం నిజం. అందుచేత తను మొదటిదే తీసుకోవాలనుకుంది. మెడిసిన్స్ వేసుకుని తన శరీరాన్ని బాధ పెట్టుకోవాలని అనుకోలేదు. దీనివల్ల మరికొంచెం తన హెల్త్ పాడైపోతుంది. సో what, ఇన్నాళ్ళు ఎవరికోసమో ఎందుకోసమో అన్నట్లు బ్రతికేశాను. మిగిలి ఉన్న కొద్ది రోజులైనా నా కోసం నాకు నచ్చినట్టే బ్రతకాలి అనుకుంది సంధ్య. అప్పుడు తప్పు చేయకుండానే వేలెత్తి చూపిన సమాజం ఇప్పుడు మాత్రం తను చేసేది రైట్ అని అంటుందా అని తిరిగి ప్రశ్నించుకుంది. మిగిలిన ఈ కొద్ది రోజులు అనవసరమైన భయాలు పెట్టుకోకుండా తన కోసం, తన సంతోషం కోసం ఓ గుప్పెడు జీవితాన్ని తీసుకోవాలని అనుకోవటం తప్ప కానే కాదు అని తనకు తానే సమాధానం చెప్పుకుంది సంధ్య.
తన విషయంలో ఇప్పుడు ఏదైతే నడుస్తుందో అది తనకు వార్నింగ్ బెల్ లాంటిది. ఏం చేసినా దేవుడు తనకు మంచే చేశాడు. చావును మించిన మనశ్శాంతి, విశ్రాంతి మనిషికి మరొకటి ఉండదు. తను ఆ మైలురాయిని చేరుకునేలోపే తాను చేయాల్సిన పనులు, బాధ్యతలు తొందరగా తీర్చుకోవాలనుకుంది. తను కరెక్ట్గా ఆలోచిస్తుందా లేదా అనుకుంటూ మరొక 4 రోజులు అలాగే ఏవేవో ఆలోచనలతో గడిపేసింది. బాధ్యతలు అంటే పిల్లల పెళ్ళిళ్ళు. మొన్ననే యూఎస్ వెళ్ళిన పిల్లలు అప్పుడే పెళ్ళిళ్ళు అంటే ఒప్పుకుంటారో లేదో, అయినా ఒక మాట పిల్లల్ని కూడా అడగాలనుకుంది. ఇంకా బాధ్యతలు అంటే నాకంటూ ఆస్తులు ఇచ్చేవారు లేరు, నేను పెద్దగా సంపాదించింది కూడా లేదు. బట్టలు బంగారాలు అంటే వాటి మీద తనకెప్పుడూ ఆసక్తి లేదు. ఇక మిగిలిన ఆశ నందు ఎలా ఉన్నాడో ఎక్కడున్నాడో ఎలా తెలుసుకోవటము. ఒక్కసారి, ఒకే ఒక్కసారి నందుని చూడగలిగితే తన దగ్గర అతనికి సంబంధించిన ఎటువంటి ఫోన్ నెంబర్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ లేదు. ఎలా, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అని ఆలోచించింది. ఒకవేళ నందుకి పెళ్ళైపోయి ఉంటే? తప్పకుండా పెళ్ళయ్యే ఉంటుంది. ఎందుకంటే గడిచింది కొద్ది కాలం కాదు, కొన్ని సంవత్సరాలు అయిపోయాయి. భార్యా పిల్లలతో ఆనందంగా ఉండే ఉంటాడు. ఒకవేళ తనని చూసినా చూడనట్టే ఊరుకుంటే, పట్టించుకోకుండా వెళ్ళిపోతే ఎప్పుడో పుట్టిన ప్రేమ ఇంకా బ్రతికి ఉంటుందా అనుకుంది. మరీ మంచిది, అంతకంటే కావాల్సింది ఏముంది? ఏ బంధమైనా చుట్టుకుంటేనే కదా వదిలిపోతే బాధనిపిస్తుంది. ఎవరూ లేరు, ఏదీ లేదు అనుకుంటే ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు అంతే. ఒకవేళ నందు తనని చూసి గుర్తుపట్టి మాట్లాడినా, దగ్గరికి తీయాలనుకున్నా అతని భార్యా పిల్లలు అడ్డుపడితే అప్పుడేం చేయాలి? ఏం చేయాలి? 4 రోజులు ఉండి వెళ్ళిపోయే తన కోసం అతని భార్యా పిల్లలతో గొడవ పడకూడదు. తన వల్ల వాళ్ళు విడిపోయే పరిస్థితి రాకూడదు. అంటే తన గురించిన నిజం నందుకి కూడా చెప్పకూడదు. ఒక ఫ్రెండ్గానే నందుని కలవాలి. అతని పద్ధతి పరిస్థితిని బట్టి మూవ్ ఆన్ కావాలి. నందుతో కలిసి ఒక్క 4 రోజులు సరదాగా గడిపి వచ్చేయాలి. అదే తన జబ్బుకి తను తీసుకునే మెడిసిన్. నందుతో కలిసి ఉన్న ఆనందమే తనకి తన జీవితానికి టానిక్లా పనిచేయాలి. ఇదే కరెక్ట్ అనుకుంది సంధ్య. ఒక నిర్ణయానికి వచ్చిన సంధ్య మళ్లీ డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు. వెళ్ళాలని కూడా అనుకోలేదు అసలు. తాను చేయాలనుకున్న పనిని 1కి 4 సార్లు ఆలోచించి మరొక్కసారి తను చేయాలనుకున్నది కరెక్టే కదా అని తనను తాను నిలదీసుకొని అడిగింది. ఎలా ఆలోచించినా ఇప్పుడు తను చేస్తున్న ఆలోచనలు కరెక్ట్గానే ఉన్నాయనిపించింది. ఎలా మొదలు పెట్టాలో నిర్ణయించుకుంది. ఎన్ని అడ్డంకులు వచ్చినా నందుని కలుసుకుని తీరాలనే అనుకుంది. ముందుగా ఆమె మనసును నందుని చూడటం కోసమే తప్పించింది. అందుకే స్కూలుకి ఒక వారం రోజులు లీవ్ పెట్టింది. నందు కోసం ఎఫ్బీలోను ఇన్స్టాగ్రామ్లోను సోషల్ మీడియాల్లో వెతకడం మొదలుపెట్టింది. పేరు తప్ప ఇంకేం తెలియదు. కనీసం ఇనీషియల్ కూడా గుర్తులేదు. నందు అనే పేరుతో చాలామంది ఉన్నారు ఎఫ్బీలో. ఓపికగా ఒక్కొక్కరి ప్రొఫైల్ ఓపెన్ చేసి చూసుకుంటూ 2 రోజులు వెతికింది. ఏ ఉపయోగం లేదు. నందు అంటే బోలెడు మంది వచ్చారు. కానీ అందులో తనకు కావలసిన నందు మాత్రం దొరకలేదు.
బ్యాంక్ ఎంప్లాయ్ నందకుమార్ అని సెర్చ్ చేసి చూసింది. అందులో కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ లిస్టును కూడా ఓపెన్ చేసింది. వారం రోజుల పాటు ఎక్కడెక్కడో వెతికి విసిగి వేసారిపోయింది. ఎక్కడ దాక్కున్నావు నందు? నా మీద కోపంగా ఉందా? అందుకే నాకు కనిపించకుండా కసి తీర్చుకుంటున్నావా నా మీద అనుకుంది. ఒకవేళ నందుకి ఏమైనా అయిందా అని అనుకోవడంతోనే సంధ్య గుండెజారిపోయింది. లేదు లేదు, అలా ఎప్పటికీ జరగదు. నా నందు ఎక్కడ ఉన్నా క్షేమంగా సుఖంగా ఉండాలి అని మళ్ళీ తనకు తానే ధైర్యం చెప్పుకుంది. ఆశ వదులుకోకుండా పగలు స్కూలుకి వెళ్ళి సాయంత్రం వచ్చాక తెల్లవార్లు సెర్చ్ చేస్తూనే ఉంది నందు కోసం. 10 రోజుల తర్వాత అప్పుడు వచ్చింది సంధ్యలో చిగురంత ఆశ. నందు ప్రొఫైల్ని పట్టుకోగలిగింది ఎఫ్బీలో. తేలికగానే గుర్తుపట్టింది సంధ్య. హాయ్ ఫ్రెండ్స్, నా సీరియల్ మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే గనక కామెంట్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీరు సంధ్య గురించి ఏమనుకుంటున్నారో తప్పకుండా మీ కామెంట్లో తెలియజేయండి. వెయిట్ చేస్తూ ఉంటాను.